తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరం మహానాడు అని ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తుంది. ఆ ఈవెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, అది ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు దాని ఉద్దేశం ఏంటంటే పార్టీ యొక్క ఐడియాలజీ, మన కార్యకర్తల్ని మోటివేట్ చేయటం, పార్టీ యొక్క ఆబ్జెక్టివ్స్, కమింగ్ ఇయర్లో పార్టీ ఏం చేయబోతుంది, ఎలా ముందుకు నడవబోతుంది, ఇటువంటి వాటిని ఎన్టీ రామారావు గారు డిజైన్ చేసి మహానాడు నడిపేవారు. ఇక chandrababu Naidu గారి చేతిలో పార్టీ వచ్చిన తర్వాత తన గురించి కొంత, ఎదుటి పార్టీ గురించి హేళనగా మాట్లాడే మాటలు కొంత, ఇలా అంతా కలిపి ఒక మహానాడు, ఒక బూస్ట్ ఫర్ the కార్యకర్తలు. ఇలాంటి మహానాడు కోవిడ్ టైంలో కూడా వర్చువల్గా నడిపిన మహానాడు 2024లో గెలుపు తర్వాత ఇప్పుడు ఎక్కడ నిర్వహిస్తున్నారు అన్న పాయింట్ మీద మన డిస్కషన్ స్టార్ట్ చేస్తున్నాం. బేసికల్లీ chandrababu Naidu గారు ఎప్పుడు గవర్నమెంట్ ఎక్కడున్నా కూడా ఆయన సక్సెస్ ఏంటంటే విక్టిమ్ రోల్ ప్లే చేయటం. బేసికల్లీ విక్టిమ్ రోల్ అంటే ఒక బాధితుడిలాగా తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవటం. ఒక బాధితుడి వల్ల, ఒక బాధితుడికి జరిగే అన్యాయానికి ఎప్పుడు మనం సింపతి చూపిస్తాం. ఆ సింపతి వల్ల ఆ బాధితుడి వెనక ఒక ఫోర్స్గా, ఒక పీపుల్ బాండెడ్గా ఏర్పడి ఒక స్ట్రాంగ్ ఫోర్స్గా డెవలప్ అయ్యి గవర్నమెంట్కి వ్యతిరేకంగా అది పనిచేస్తుంది. మీరు చూడండి, కావాలంటే రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు నీ తల్లి నిన్నెందుకు కనిందా అని అసహ్యపడే మనిషివి నువ్వు అని రాజశేఖర రెడ్డి గారు సంథింగ్ ఇలాంటి మాట ఒక మాట chandrababu Naidu గారు అన్నప్పుడు మా అమ్మనన్నారు, మా అమ్మనన్నారు అని chandrababu Naidu కన్నీళ్లు పెట్టుకున్నారు. దాన్ని మీడియా 100x టైమ్స్లో ప్రొజెక్ట్ చేసింది. కానీ రాజశేఖర రెడ్డి గారికి ఉన్న చరిష్మా వల్ల దాన్ని ఓవర్కమ్ చేయగలిగారు రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నా భార్యను అన్నారు, నా భార్యను అన్నారు అంటూ మీడియా ముందుకు వచ్చి మరీ ఏడ్చగలిగారు. National media, international media attention grab చేయగలిగారు. There are many innocent కార్యకర్తాస్ in Telugu Desam party who are moved by this gesture. నిజంగా ఈ గెస్చర్ వల్ల ఎంతమంది బాధపడ్డారంటే, ఈ chandrababu Naidu గారు అంటే ఆయన భార్య కోసం ఏడవటం ఏంటి, ఇది it's not normal thing అని ఫీల్ అయ్యారు. That's how chandrababu Naidu గారు has rallied people around him. And Andhra Pradesh economy గురించి మాట్లాడతా ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక కన్నా భయంకరంగా అయిపోయింది ఆయన చెప్పిన తీరు వల్ల ఎంతోమంది middle class people, tax payers chandrababu Naidu గారి వెనక ర్యాలీ అయ్యారు. Victim role, any time chandrababu Naidu గారు విక్టిమ్ రోల్ ప్లే చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విక్టిమ్ రోల్ ప్లే చేయరు. ఆయన బేసికలీ ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్ అవ్వటం మూలాన ఆయనకు ఈ విక్టిమ్ రోల్ ప్లే చేసే మైండ్ సెట్ లేదు. అది రాజశేఖర రెడ్డి గారికి లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఈ తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి ఇటువంటి నాయకులకు కూడా లేదు. chandrababu Naidu గారు alone is an leader who can play victim role. ఇప్పుడు కావాలంటే మీరు చూడండి, నిన్న నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారు మీరే అంత, మీరే అంత అన్నప్పుడు బేసికల్లీ అంటే అరే ఇంత మంచి నాయకుడు, అంత పెద్ద అతన్ని నరేంద్ర మోడీ తన కాంటెంపరీ అని ఎలా పొగుడుతున్నాడు చూడండి.
He creates that bond, he creates that people ఆయన వెనక ర్యాలీ అయిపోవాలి అని. ఎలా అంటే ఇటువంటి నాయకుడు చూడు ఎట్లా తగ్గిపోతున్నాడో చూసారా, ఎంత బాధపడుతున్నారో చూసారా, ఎంత బలహీనం అయిపోయాడు. ఈ సింపతి మీద రాజకీయాలు చేసి ముఖ్యమంత్రి అవుతున్న ఏకైక పొలిటీషియన్ ఈ దేశంలో ఎవరున్నారంటే అది chandrababu Naidu గారే. That's how he plays the game. ఇటువంటి chandrababu Naidu గారు ఈ అంటే ఈ mode tested, time and tested mode కదా, దీన్ని బాగా సక్రమంగా వాడుకుంటే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది కదా. లేదు లేదు, ఒక పనికి మాలోడు ఉంటాడు ఎవడో ఒకడు chandrababu Naidu గారి పక్కన ఒక పనికి మాలోడు ఎవడో ఒకడు ఉండి వాడు ఏం చెప్పాడంటే, సార్ మనం ఈసారి మహానాడును కడపలో పెడదాము, అది కూడా జగన్ ఇంటి ముందర పులివెందుల్లో పెడదాము అని. నాకు అర్థం కాక అడుగుతున్నాను, మీకు ఆ సలహా ఇచ్చిన యదవనకు ఒకసారి మీరు నిజంగా మీరు ఏం చేయాలంటే వాని ముఖం పగిలేలా 10 సార్లు కొట్టాలి మీరు. ఎందుకంటే అరే మనం విక్టిమ్ మోడ్ వాడినందుకే కదా జనాలు మన వెనక్కి వచ్చారు, మనం ఇప్పుడు జగన్ని విక్టిమ్ మోడ్ ప్లే చేసేలాగా మనం ఒక అవకాశం కల్పిస్తున్నాం కదా. రాయలసీమ వాడు, రాయలసీమలో స్ట్రాంగ్ ఫ్యామిలీ బేస్ ఉన్నవాడు, ఆంధ్ర పార్టీగా పేరొందిన మన పార్టీని తీసుకుపోయి రాయలసీమలో, అది కూడా కడప జిల్లాలో మహానాడు చేసి మనం ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో ఒక అన్స్టెబిలిటీని క్రియేట్ చేసి ఆ ప్రాంతంలో జనాలను ఒక ఆంధ్ర వాళ్ళు రాయలసీమ వాళ్ళ మీద దాడి చేస్తున్నారు అన్న ఒక సిచ్యువేషన్ని మనం రగిల్చిన వాళ్ళం అవుతాం కదా. No no no, it should not be that way. మనం జగన్ అడ్డాలో కాకుండా ఏ కర్నూలులోనో ఏ అనంతపురంలోనో చేసుకుందాము, కడప వద్దురా అని chandrababu Naidu గారు చెప్పాలి కదా. I felt chandrababu Naidu గారు ఆ పని చేస్తారని. అన్ఫార్చునేట్, chandrababu Naidu గారు ఆ పని చేయకుండా కడపలో మహానాడుకి ఏర్పాట్లు చేస్తున్నారు. టీడీపీకి జగన్ గారు 175, why not 175 అనే ఒక మాట చెప్పి ఎలాగైతే గెలవడానికి అవకాశం ఇచ్చారో, మీరు చాలామంది అనుకోవచ్చు why not 175 వల్ల జగన్ 11 వచ్చాయా? ఎస్, ఎందుకంటే నా పార్టీలో అంతా బాగుంది, నా పార్టీ చాలా గొప్ప పార్టీ అని నువ్వు చెప్పడం మొదలుపెట్టిన తర్వాత జనాలకు ఎందుకు నచ్చుతుంది? నీ పార్టీ ఎంత గొప్ప పార్టీయా, అయితే ఆగు నేను ఓటేయను అని అటు ఓటేయని వాళ్ళే సగం మంది. అటువంటి వాళ్ళ వల్లనే పార్టీకి 11 సీట్లు వచ్చాయి. ఇప్పుడు chandrababu Naidu గారు, pawankalyan గారు, లోకేష్ గారు సేమ్ తీరు. జగన్ నీ అడ్డాలోకి వస్తున్నాను. అప్పుడు జగన్ గారు చిత్తూరు జిల్లాకి వెళ్తే ఏం జరిగిందో ఇప్పుడు మీరు కడప జిల్లాకు వచ్చినా అదే జరుగుతుంది. స్థానికత, ఒక సింహానికి తన గుహలో బలం ఉంటుంది. ఒక నక్కో తోడేలో గుహలో ఉంది కదా, సింహం కూర్చొని ఉంది కదా, రెస్ట్ తీసుకుంటుంది కదా, దాని ముందరకు పోయి తోకూపితే అది సింహం అన్న విషయం మర్చిపోతే నక్కకు ఆ సింహము నేను సింహం అని గుర్తు చేస్తుంది. స్థానికత, ఆ స్థానికత కాన్సెప్ట్ని chandrababu Naidu గారు ఫస్ట్ టైం పక్కన పెట్టి, విక్టిమ్ రోల్ని పక్కన పెట్టి అగ్రెసివ్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు. ఎవరన్నా chandrababu Naidu గారికి చెప్పండి, ఇటువంటి పనుల వల్ల పార్టీకి నష్టం తప్ప లాభం లేదు. జగన్ అడ్డాలోకి అడుగు పెడితే పార్టీకి పతనానికి మొదటి స్టెప్ పడినట్టే. Don't mess up with opposition party leader. అప్పుడు జగన్ గారు చేసింది అదే, ఇప్పుడు మీరు చెయ్యబోతుంది అదే. ఆయనన్న కుప్పంలోకి వచ్చి గెలుస్తానని చెప్పారు. మీరు ఏకంగా కడపలో ఒక మీటింగ్ పెట్టి జగన్ని టార్గెట్ చేయాలని టార్గెట్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మీకు వ్యతిరేకంగా నిలబడిన ఏకైక ఫోర్స్ జగన్. అతను మీరన్నట్టే అతను చావలేదు, జస్ట్ ఓడిపోయాడు.